Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మందికి డ్రీమ్ ఉంటుందండి, ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి నేను అంటే, లైక్ స్కిన్ ట్రాన్స్ఫర్మేషన్ అని, హెయిర్ ట్రాన్స్ఫర్మేషన్ అని, ఇలా డిఫరెంట్గా ఒక బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అని, ఇలా ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళకి ఏంటి అంటే అర్థం కాదు, నేను ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అవ్వాలి అని. ఇలా ఉన్న హెయిర్ని ఇలా మార్చుకోవాలి, ఇలా ఉన్న స్కిన్ని ఇలా చేసుకోవాలి, ఇలా ఉన్న బాడీని ఇలా వెయిట్ లాస్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తానండి, మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మనం ఇక్కడ కనిపిస్తామన్నమాట. మనం జంక్ ఎక్కువ తింటున్నాము, సరిగ్గా డిసిప్లిన్ లేకుండా తింటున్నామంటే ఇలా అయిపోతాము. లేదు మనం స్కిన్ కేర్ సరిగ్గా ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇలా అయిపోతాం. మన హెయిర్కి సరిగ్గా ఇవ్వాల్సిన కొన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ ఇవ్వట్లేదంటే జుట్టు ఊడిపోతుంది. ఏదైనా మనం తీసుకునే ఆహారాన్ని బట్టే మనం ఇక్కడ కనిపిస్తాం అనమాట. ఎస్, ఇందులో భాగంగా ఈరోజు నేను మీకు స్కిన్, హెయిర్ అండ్ బాడీ ఈ మూడిటి ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఒక మంచి డ్రింక్ చూపిస్తాను. ఇది నేను తీసుకునే డ్రింకే. ఎస్, ఇందులో చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఆ డ్రింక్ ఏంటో చూడండి, కంప్లీట్గా వీడియో చూడండి. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓకే గాయస్, ఈరోజు నేను మీకు ఒక డ్రింక్ చూపిస్తానండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరు ప్రతిరోజు యూజ్ చేయండి. ఆమ్ల, ఉసిరికాయలు, కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్, అలాగే మునగాకు. ఇవి మీకు మునగాకు పొడి కావాలి అంటే నేను కింద ట్యాగ్ చేస్తాను చూడండి, ఎందుకంటే మునగాకు దొరకదంటారు. ఆమ్లా పౌడర్ దొరుకుతుంది మీకు. ఇక విడిగా మీకు క్యారెట్, బీట్రూట్, కీర దోసకాయ దొరుకుతాయి కాబట్టి ఇది ఫుల్లీ లోడెడ్ ఒక మంచి హెల్తీ డ్రింక్ అన్నమాట. స్కిన్ లైటనింగ్ అవుతుంది, వెయిట్ లాస్కి సపోర్ట్ చేస్తుంది, అలాగే మీ హెయిర్ గ్రోత్కి కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుందండి. ఇది మీరు ఫార్టీ వన్ డేస్ కనుక కంపల్సరిగా ప్రతిరోజు తీసుకున్నట్లయితే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఎనీమియా ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొకటి, మీ వెయిట్ గెయిన్ అవుతున్నట్లయితే మీరు బ్రేక్ఫాస్ట్లో రీప్లేస్మెంట్గా కూడా ఈ డ్రింక్ని తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే స్కిన్ ఎప్పుడైతే బ్లడ్ బాగా శుద్ధిగా వృద్ధిగా ఉంటుందో అప్పుడు మన స్కిన్ కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా సరే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, లేదంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, కళ్ళకి సంబంధించిన ఏదన్నా ఇష్యూస్తో బాధపడుతున్నా కంప్లీట్గా ఈ డ్రింక్ని ఫార్టీ వన్ డేస్ ఆగకుండా తీసుకోండి. మీరు తర్వాత వచ్చే రిజల్ట్ని నిజంగా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అక్క ఇలా ఉంది ఈ డ్రింక్ అయితే మాకు చాలా బాగా నచ్చిందని మీరే చెప్తారనమాట. అంత బాగుంటుంది ఈ డ్రింక్.
అన్ని శుభ్రంగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, వాటర్ ఎక్కువగా పోసుకోవద్దు, వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని ఇది మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీరు ఇది ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుంటామంటే అది మనకి మంచి పోషకాలు అనేవి మన బాడీకి అందవు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. చాలా మందికి డౌట్ ఏంటి అంటే ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే మాకు కుదరదండి, మాకు మేము జాబ్ హోల్డర్స్ అనో లేదంటే మాకు ఇవన్నీ అవైలబిలిటీ ఉండవు అనుకున్నప్పుడు మీరు ఇలా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. చాలా మంది ఫిల్టర్ చేయకుండా కూడా తాగుతారు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇదంతా కూడా ఒక గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అండ్ లేదు అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. అండ్ అంటే మనకి ఆ పీచు పదార్థం ఎక్కువగా అందుతుంది అనమాట లోపలికి. గ్యాస్ట్రిక్ లేకుండా ఉంటే తీసుకోవచ్చు, గ్యాస్ట్రిక్ ఉంటే ఇలా మీరు ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీకు యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు మాత్రమే వాటర్ తక్కువ వేసుకోండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు నేను దీన్ని ఫిల్టర్ చేసేసాను అనమాట. ఇప్పుడు మనం ఇందాక ఇది స్టోర్ ఎలా చేసుకోవాలి అని అనుకుంటున్నాం కదా, అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఐస్ క్యూబ్స్ మౌల్డ్స్ ఉంటాయి కదా, వాటిలో పోసేసుకొని ఇలాగా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎవ్రీడే ఒక టెన్ ఐస్ క్యూబ్స్ వేసుకొని మీరు అవి కొద్దిగా కరిగిపోయినప్పుడు మీరు అవి తాగేయచ్చు అనమాట. ఇది ఒక ప్రొసీజర్ అనమాట. యాక్చువల్గా ప్రతిరోజు నేను తీసుకోవాలి అంటే నాకున్న ఆప్షన్ ఇలా ఐస్ క్యూబ్స్ లాగా అనమాట. నేను ఇలానే చేస్తాను, ఇలా స్టోర్ చేసుకుంటాను. లేదు మీరు ఇక ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఎప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని కూడా మీరు డైలీ తీసుకోవచ్చు అనమాట. నా బెస్ట్ ఆప్షన్ అయితే ఈవినింగ్ ఫోర్ ఆ టైంలో తీసుకోండి. Completely fully loaded vitamins and minerals తోటి ఉందన్నమాట డ్రింక్. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, హెయిర్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, స్కిన్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది అండ్ టోటల్ బాడీ కూడా కంప్లీట్గా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతాయి అన్నమాట. అంత బాగా వర్క్ చేస్తుంది. మీకు బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, షుగర్తో బాధపడుతున్నా కూడా ఈ డ్రింక్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మాత్రం చెప్తాను, లోపలికి తీసుకునే డ్రింక్ కానీ ఫుడ్ కానీ మన అందాన్ని బయటకు చూపిస్తాయి. నచ్చిందా వీడియో? Thank you.